Medaram మహాజాతరలో తొలి ఘట్టానికి అడుగుపడింది. ఆ సమ్మక్క సారలమ్మల పూజారులు మండమెలిగే పండుగను ఘనంగా నిర్వహించారు. జాతరకు సరిగ్గా వారం రోజుల ముందు ఈ పండుగను నిర్వహిస్తారు. అయితే మహాజాతరలో ఎంతో ప్రధానంగా భావించే ఈ మండమెలిగే కార్యక్రమం ఆదివాసీ గిరిజనుల సాంప్రదాయం మధ్య ఘనంగా జరిగింది. ఆదివాసీ పూజలు అనుసరించిన పూజా పద్ధతిలో మేడారంలో ఉద్విగ్న భరిణ వాతావరణం నెలకొంది. ఈ ఘట్టం అంధత్వం, మూలవాసాలు, సాంస్కృతిక సాంప్రదాయాలను కళ్ళకు కట్టింది. మండమెలిగే పండుగ రోజున ఆదివాసీ పూజారులు, వారి కుటుంబ సభ్యులు వేకువజామునే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకున్నారు. అనంతరం జంపన్నవాగులో పుణ్యస్నానాలు ఆచరించారు. పూజారులు ముందుగా ఆలయాలను శుద్ధి చేశారు. అమ్మవారి పీఠాలకు ఆడపడుచులు అలికి ముగ్గులు వేశారు. అనంతరం పూజా సామాగ్రిని శుద్ధి చేసి గడపలను పూజించి రహస్య ప్రత్యేక పూజలు చేశారు. భక్తి శ్రద్ధలతో అమ్మవార్లను కొలుస్తూ దీపధూప నైవేద్యాలు సమర్పించారు. డోలు వాయిద్యాలతో సందడి చేస్తూ బూర్గు కర్రలు, మామిడి తోరణాలతో గద్దెల వద్దకు తరలివచ్చారు. ఈ పండుగను నిర్వహించిన పూజారులు రాత్రంతా గద్దెల వద్ద జాగారాలు చేశారు. ఈ క్రమంలో రాత్రి ఎనిమిది గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు దర్శనాలను నిలిపివేశారు. ఆదివాసీ సాంప్రదాయాల ప్రకారం పూజారులు మండమెలిగే పండుగను ఘనంగా నిర్వహించారు.
ఆసియా ఖండంలోనే అత్యంత ఆదివాసీ సంస్కృతి సంప్రదాయాలతో జరిగేటువంటి ఈ యొక్క మేడారం మహాజాతర నేటితో మరి నేటితో ప్రారంభం కాబోతుంది. ఈ రోజున మరి మండమెలిగే పండుగ అనేటువంటి జరుపుకుంటారు. ఈ మండమెలిగే పండుగ రోజున ఈ యొక్క పూజారులందరూ కూడా పూజారి కుటుంబాలందరూ కూడా తలంటు స్నానాలు చేసి నూతన వస్త్రాలు ధరించి ఈ యొక్క సమ్మక్కకు ఏదైతే పూజ చేసేటువంటి వస్తువులన్నీ కూడా తయారు చేసుకొని వచ్చేసి ఈ యొక్క సమ్మక్కకు మొదటిగా సమ్మక్కకు ఆ మరి పూజ చేసిన అనంతరము గ్రామ పొలిమేరలో ఉన్నటువంటి పోషమ్మ, మైసమ్మ, పోలేరమ్మ కూడా మరి ఈ యొక్క పూజ అనేది చేస్తూ ఉంటారు. ఆ పూజలను చేసిన తర్వాత మరి గ్రామ పొలిమేరలో ద్వార స్తంభాలను మరి తోరణాలను కట్టి ఈ యొక్క జాతరకు సర్వం సిద్ధమని మేము ఈ యొక్క సూచిక అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క మండమెలిగే పండుగను ఎందుకు జరుపుకుంటామంటే ఇక్కడికి వచ్చేటువంటి కోట్లాది మంది భక్తులకు ఆ వారు కూడా క్షేమంగా ఉండాలి, అందరూ క్షేమంగా ఇంటికి చేరుకోవాలని, వారికి కూడా ఏం కావద్దని చెప్పేసి మేము అమ్మవారిని మొక్కుతుంటాము. అట్లాగే మేము చేసేటువంటి పూజా కార్యక్రమాలు కూడా ఎలాంటి ఆటంకాలు, చీడపీడలు మరి మాకు కలవద్దని చెప్పేసి మేము ఈ యొక్క పండుగను జరుపుకొని ఆ అటు తోరణాలు కట్టిన అనంతరము మరి ఈ యొక్క సాయంత్రము జాగారము సమ్మక్క ఆ గుడిలో జాగారం అనేటువంటి చేయడం జరుగుతుంది. ఈ జాగారం చేసిన అనంతరం రేపు మరి ఊర్లో ఉన్నటువంటి గుడిలోకి మళ్ళీ అమ్మవార్లను తీసుకురావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ రోజు ఈ ఈ పండుగను మరి ఈ మేముగా జాతర సర్వం సిద్ధం అనేది సూచిగా చూస్తూ ఉంటాం.